నవరాత్రులు పునస్కరించుకుని శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి ఈరోజు గ్రామస్తులందరూ కూడా అమ్మవారికి.
హలో అండి, welcome back to our channel Sisters Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ ఏంటంటే మా ఊరి ఊబలంక దేవతలందరికీ కూడా మా ఊరి ఆడపడుచులు అందరం కలిపి సారి తీసుకువెళ్తున్నామండి. ఆ వీడియో మొత్తం ఫుల్గా ఈ వ్లాగ్ లో ఉంటుందండి. ఈ వ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. మా ఊరి దేవతలకు సారంటే మా ఇంట్లో ఆడపిల్లకి సారి ఎలా పెడతామో అలాగే అన్ని పెట్టాలి కదండి. సో మేమైతే ముందు రోజే ఇంట్లోనే సలివిడి ఇంకా కాజాలు ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసామండి. అవి ప్రిపేర్ చేసేటప్పుడు అయితే మాకు వీడియో తీయడం అయితే కుదరలేదండి. సో మేమైతే ప్రిపేర్ చేసేటప్పుడు అయితే వీడియోస్ ఏం తీయలేదన్నమాట. తర్వాత అయితే ఇది సారి పట్టుకెళ్లే రోజు అయితే అన్ని సర్దుకుంటున్నామండి. అప్పుడైతే వీడియో తీసాము. చలివిడి ఏంటంటే అండి, మన ఇంట్లో ఒక రోజు నిద్ర చేయాలంటారు కదండి. సో మేమైతే చలివిడి అయితే ముందు రోజే ప్రిపేర్ చేసామన్నమాట. సో అలా మా ఇంట్లో ఒక రోజు నిద్ర చేస్తుంది కదా, తర్వాత రోజు అయితే అమ్మవారికి సారికి పట్టుకెళ్ళడానికి బాగుంటుందని చెప్పి తర్వాత అదంతా కూడా ఒక మట్టి కుండలో వేసి దానికైతే ఇలా పసుపు గుడ్లు అయితే కట్టామండి. నార్మల్ గానే మనం ఇలా ఏదైనా సారి పంపేటప్పుడు అలా పసుపు గుడ్లు కట్టి అయితే పంపిస్తాం కదండి. సో అమ్మవారికి కూడా అలానే కుండలో సారి వేసి దానిపైన అలా పసుపు గుడ్లు కట్టి తర్వాత ఒక చీర, రవికెల ముక్క, గాజులు ఇవన్నీ ఎలా పెడతామో అవన్నీ కూడా అయితే పెట్టామండి. సారి తీసుకెళ్ళడం అయితే ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ దాటాక అన్నారండి. సో మేమైతే అవన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాం అనమాట. అంటే అప్పటికప్పుడు అవన్నీ సర్దుకుంటే లేట్ అయిపోతుంది కదా, సో ముందుగానే ప్రిపేర్ చేసుకున్నామండి. తర్వాత టైం అయిన తర్వాత మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ముందుగా పద్మాంటి వాళ్ళ ఇంటికైతే వెళ్ళామండి. అంటే అందరం కలిపి వెళ్దాం అనుకున్నాం కదా, సో ఏదో ఒక ప్లేస్ అనుకొని అక్కడ నుంచి బయలుదేరితే బాగుంటుందని చెప్పి అందరం కూడా ఇక్కడికి వచ్చామండి. మేమైతే ఒక టెన్ మినిట్స్ ఎర్లీగానే వెళ్ళాము. సో అందరం కలిపి అక్కడైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. అంటే టైం దాటాక మంచి ముహూర్తంలో బయలుదేరాలని చెప్పి అందరం కూడా అక్కడ వెయిట్ చేస్తున్నామండి.
బయలుదేరే టైం అయితే అయిపోయిందండి. అమ్మవారికి పట్టుకు వెళ్ళడానికి కావడైతే సిద్ధం చేస్తున్నారు. కావడి సిద్ధం చేసిన తర్వాత అక్కడ ఉన్న అందరం కూడా పుంతలో ముసలమ్మ అమ్మవారి గుడి దగ్గరికి అయితే బయలుదేరామండి.
అలా పొంతలో ముసలమ్మ అమ్మవారి గుడికి అయితే చేరుకున్నామండి. ముందుగా మేమందరం పొంతలో ముసలమ్మ అమ్మవారికి అయితే సారైతే సమర్పించామండి. ఈ అమ్మవారి గుడి అయితే మా ఊర్లోనే సాయిబాబా గుడి పక్కనే ఉంటుందండి.
ఈ అమ్మవారి గుడి అయితే చూడడానికి చాలా చిన్నగా ఉంటుందండి. కానీ ఈ గుడి అయితే చాలా సంవత్సరాల పురాతనం నాటిదండి. అందుకనే ముందుగా ఈ అమ్మవారికి అయితే సారైతే సమర్పిస్తున్నామండి. అమ్మవారి గుడి చాలా చిన్నగా ఉంటుందని చెప్పాను కదండి. అందరికీ ఒకసారి సారి సమర్పించడం అయితే కుదరదు కదా. సో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళి అమ్మవారికి తీసుకొచ్చిన సారి అయితే సమర్పించి తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకుని అయితే వస్తున్నారండి. అమ్మవారికి ఎవరికి తోచిన సారి వాళ్ళు తీసుకొచ్చారండి. కొంతమంది అయితే బండి తీసుకొచ్చారు, కొంతమంది అయితే కొని తీసుకొచ్చారు, కొంతమంది అయితే ఫ్రూట్స్ తీసుకొచ్చారు. అలా ఎవరికి తోచింది అయితే వాళ్ళు తీసుకొచ్చారండి. అమ్మవారికి సారి సమర్పించిన తర్వాత అక్కడ తీర్థప్రసాదాలు ఇస్తే అవి తీసుకొని నెక్స్ట్ మహాలక్ష్మమ్మ గుడి దగ్గరికి అయితే బయలుదేరామండి.
ఇప్పుడైతే కనక మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. కనక మహాలక్ష్మి అమ్మవారు మా ఊరి గ్రామ దేవత. మేము ఆల్రెడీ మా ఊరి గ్రామ దేవత అయిన కనక మహాలక్ష్మి అమ్మవారి చరిత్ర వీడియో పెట్టామండి. ఆ వీడియో మీరు చూసే ఉంటారు. ఉండ్రాల తద్ది వీడియోలోనే అమ్మవారి చరిత్ర అయితే పెట్టామండి. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి చూసేయండి. ఇలా సార్ తీసుకువెళ్ళడం ఇది సెకండ్ టైం అండి. లాస్ట్ ఇయర్ కూడా అమ్మవారికి సార్ అయితే తీసుకువెళ్ళాము. అమ్మవారికి ఈ సంవత్సరం సార్ అయితే చాలా మంది తీసుకొచ్చారండి. మీరు చూస్తేనే అర్థమవుతుంది. మేము వీడియో తీసే కొద్దీ జనం అయితే అలా వస్తూనే ఉన్నారు.
నార్మల్‌గా కొన్ని గ్రామాల్లో అయితే ఆషాఢ మాసంలో అమ్మవారికి సారైతే తీసుకొని వెళ్తారండి. కానీ మా ఊర్లో మాత్రం మేము దసరాలో అయితే తీసుకువెళ్తామనమాట. ఆ దసరాలో ఏదో ఒక రోజు ఒక మంచి రోజునైతే అమ్మవారికి సారైతే తీసుకువెళ్తామండి.
అమ్మవారికి సారి తీసుకువెళ్ళిన తర్వాత కావిడి పట్టుకొని గుడి చుట్టూ మూడు సార్లు అయితే ప్రదక్షిణలు చేస్తారండి. తర్వాత లోపలికి తీసుకువెళ్ళి అప్పుడు అమ్మవారికి సారి అయితే సమర్పిస్తారండి. సో అందరూ కూడా అలా మూడు సార్లు ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. నార్మల్‌గా యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే మాకు వీడియో తీయడానికి అయితే చాలా భయమేసేదండి. మేము అందరిలోనే ఎదరికెళ్ళి వీడియో తీయాలంటే నిజంగా మాకు ఏదోలా అనిపించేదన్నమాట. కానీ ఎప్పుడు కూడా మా అత్తయ్య గారు మమ్మల్ని సపోర్ట్ చేసేవారండి. ఏం పర్లేదు, మీరు స్టార్ట్ చేశారు కదా, మీరు స్టార్ట్ చేశారంటే ఖచ్చితంగా మీరు అది తీయగలిగేలా ఉండాలి. అప్పుడే మీరు యూట్యూబ్ రన్ చేయగలరు అని చెప్పి ఎప్పుడు సపోర్ట్ చేసేవారండి. సో మేము అలా అందరిలో కూడా ఎదరికెళ్ళి వీడియో తీయగలిగాము ఇప్పుడైతే. మా ఊరు వాళ్ళందరూ కూడా చాలా మంచి వాళ్ళండి. మేము అంత వీడియో తీయడానికి అందరిలోంచి కూడా ఎదరికి వెళ్తున్నా సరే ఎవరు ఏమీ అనేవారు కాదనమాట. మీరు వీడియో తీసుకుంటున్నారు కదమ్మా వెళ్ళండి అని మమ్మల్ని బాగా సపోర్ట్ చేసేవారు. సో అలా కాబట్టే మేము ఈరోజు ఇలా వీడియోస్ చేయగలుగుతున్నాము. మాకు ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే అండి, నేను మా చెల్లి కలిపి తీస్తాం కదా, సో మేమిద్దరం కూడా ఒక చోటే ఉండి వీడియోస్ అయితే తీసుకుంటాం అనమాట. మాకు ఏమనిపిస్తుంది అంటే ఒకరికొకళ్ళు ఉన్నామన్న ధైర్యంగా కూడా అనిపిస్తదండి.
అమ్మవారి గర్భాలయం అయితే చాలా చిన్నగా ఉంటుందండి. అందరం ఒకేసారి వెళ్ళి అమ్మవారికి సారి సమర్పించలేం కదా, అందుకనే చెలివిడి, పానకం, పసుపు, కుంకుమ అయితే లోపల పెట్టామండి. మిగిలినవన్నీ ఫ్రూట్స్, స్వీట్స్ అయితే ఇలా బయట పేర్చాము.
మేము మధ్యాహ్నం త్రీ థర్టీకి స్టార్ట్ అయ్యామని చెప్పాను కదండి. ఆ రోజైతే పెద్దగా ఎండగా ఏమీ లేదండి. క్లైమేట్ కొంచెం బాగానే ఉందన్నమాట. అయినా సరే మేము నడిచొచ్చాం కదా, సో అందరికీ కూల్ డ్రింక్స్ అయితే ఇచ్చారండి. కొంచెం దాహం తీరుతుంది కదా అని చెప్పి. అమ్మవారికి పట్టుకెళ్ళిన చీర అమ్మవారికి కడుతున్నారండి. అమ్మవారికి కట్టేంత వరకు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఉండదు కదా, ఈ లోపు అక్కడే కూర్చొని ఉండాలని చెప్పి మేమైతే దుర్గమ్మ గుడికి సారైతే తీసుకువెళ్తున్నామండి. తర్వాత దుర్గమ్మ గుడిలో కూడా సారైతే సమర్పిస్తున్నారండి. మా ఊరు గ్రామ పురోహితులైన రామ్మూర్తి గారు ఇంకా సూరిబాబు గారు సతీమణులైన వీళ్ళిద్దరూ అయితే ముందుగా అన్ని గుడుల్లోని సారైతే సమర్పిస్తున్నారండి. తర్వాత మిగిలిన అందరూ కూడా సారైతే సమర్పిస్తున్నారు. ఇక్కడ కూడా అంతేనండి, వెళ్ళిన అందరం కూడా గర్భగుడిలో అయితే పట్టం కదా, సో ముందుగా తీసుకువెళ్ళిన మెయిన్ గా ఉంటాయి కదండి చలివిడి, పానకం, పసుపు కుంకుమలు, ఇవైతే ముందుగా లోపల పెట్టి వాటిని అమ్మవారికి సమర్పించిన తర్వాత ఒక్కొక్కరు కూడా వాళ్ళు తీసుకువెళ్ళింది అక్కడ పెట్టి తర్వాత అయితే దర్శనం చేసుకొని వస్తున్నారండి. సేమ్ అన్ని గుళ్ళల్లోనే కూడా ఇదే ప్రాసెస్ అయితే జరిగిందండి. ఎందుకంటే తీసుకెళ్ళిన వాళ్ళందరం కూడా ఒకేసారి అయితే సమర్పించడానికి అవ్వదు కదా. అమ్మవారికి సారి సమర్పించిన తర్వాత మంగళహారతి అయితే ఇచ్చారండి. మంగళహారతి ఇవ్వడం పూర్తయిన తర్వాత ఒక్కొక్కరు కూడా లోపలికి వచ్చి దర్శనం అయితే చేసుకున్నారండి. అమ్మవారిని దర్శనం చేసుకోవడం పూర్తయిన తర్వాత అప్పుడు అక్కడి నుంచి అందరం కూడా నెక్స్ట్ శివాలయానికి అయితే బయలుదేరామండి.
లాస్ట్ ఇయర్ అయితే మేము ఈ మూడు గుళ్ళలోనే సారైతే సమర్పించామండి. పొంతల ముసలమ్మ, కనక మహాలక్ష్మి అమ్మ, దుర్గమ్మ ఈ మూడు గుళ్ళలోనే సారైతే సమర్పించాము. ఈ ఇయర్ అయితే ఇంకో రెండు గుళ్ళు ఎక్స్ట్రా పెంచారండి. శివాలయం ఇంకా కోటసత్తెమ్మ.
అందరూ కూడా చాలా ఓపికగా అన్ని గుడులు తిరుగుతున్నారండి. నిజంగా చెప్పాలంటే అన్ని గుడులు తిరగాలంటే చాలా మందికి నీరసం వచ్చేస్తుంది. కానీ ఎవరు కూడా అలా అలసట అనుకోకుండా అమ్మవారికి సారి కదా అని చెప్పి అందరూ కూడా చాలా ఓపికగా అన్ని గుడులు తిరుగుతూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు.
మా ఊరి శివాలయం గుడిలో పార్వతీదేవికి అయితే సారైతే సమర్పించామండి. మా ఊరి శివాలయం గుడి అయితే చాలా పెద్దగా ఉంటుందండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఆ గుడిలో ఎంతసేపు అయినా కూర్చోవచ్చండి. ఆ గుడిలో ఎంతసేపు కూర్చున్నా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా ఊరి అన్ని దేవాలయాలు కూడా చాలా దగ్గర దగ్గరగా ఉంటాయండి. ఇక్కడ కూడా అందరం దర్శనం చేసుకున్న తర్వాత కోటసత్తెమ్మ గుడికి అయితే వెళ్ళామండి.
కర్ర
సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదేవానాం నవానాం మధ్యేంత ఆనుకూల్యతాబలసిద్ధిరస్తు. గురు బ్రహ్మ గురు విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః.
ఏ గుడిలోనైనా అందరూ వెళ్ళడానికన్నా ముందే మేమిద్దరం వెళ్ళవలసి వస్తుందండి. ఎందుకంటే అందరూ వెళ్ళాక వెళ్ళామా అనుకోండి, మేము ఎక్కడో వెనక్కుండిపోతాం కదా! సో, మేమే ముందు వెళ్ళవలసొస్తుంది. మేమే ముందు వెళ్ళి అందరికన్నా ముందు వెళ్ళి వీడియో అయితే తీసుకుంటున్నాము. అలా తీసుకోవడం వల్లే వీడియో తీసుకోవడం అయితే పాసిబుల్ అయిందండి. లేకపోతే చాలా మందొచ్చారు కదండీ! వాళ్ళందరి తర్వాత వీడియో తీసుకోవాలంటే వీడియో తీసుకోవడం కూడా పాసిబుల్ అవ్వదు కదా! సో, నేను మా చెల్లి అయితే వీలైనంత వరకు చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా నడిచి అన్ని గుడుల్లోని కూడా ముందు వెళ్ళడానికైతే ట్రై చేశాము. ఎందుకంటే నార్మల్‌గా ఇలా అమ్మవార్లకి సార తీసుకువెళ్ళే వాళ్ళకైతే తెలుస్తదండి. మా ఊర్లో వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళకైతే తెలుస్తది. రాని వాళ్ళకి తెలియదు కదా! సో, చాలా మంది చూడలేని వాళ్ళుంటారు కదా! అని చెప్పి అందరికీ చూపించడం కోసం అయితే మేము ఈ వీడియో అయితే తీసామండి. మీరందరూ కూడా దీన్ని చూసి కొంచెం లైక్ చేస్తారని అనుకుంటున్నామండి. ఓన్లీ చూసి వెళ్ళిపోవడమే కాదండి, కొంచెం లైక్ చేశారనుకోండి మా వీడియోలు ఇంకా ఎక్కువ మందికి షేర్ అవుతాయండి. అలా షేర్ అవ్వడం వల్ల మాకు వ్యూస్ కూడా పెరుగుతాయి. ఇంతలా సపోర్ట్ చేస్తున్నారు కదండీ! ఒక లైక్ చేసి కొంచెం షేర్ కూడా చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. కోటసత్తెమ్మ గుడి దగ్గర కూడా సారి సమర్పించిన తర్వాత అందరం కూడా దర్శనం చేసుకున్నామండి. అమ్మవారి గుడి దగ్గర కూడా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. నాకు కోటసత్తెమ్మ గుడి దగ్గర అయితే చాలా మెమోరీస్ ఉన్నాయండి. మా డాడీ అయితే కాంట్రాక్టర్ కింద అయితే వర్క్ చేసేవారనమాట. సో, ఈ గుడి అయితే మా డాడీయే కట్టారు. సో, మేము రోజు ఇక్కడికైతే వచ్చేదాన్ననమాట ఈ గుడి కన్స్ట్రక్షన్ టైంలో.
ఇప్పుడు మళ్ళీ తిరిగి కనక మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇందాక అమ్మవారిని దర్శనం చేసుకోలేదు కదండి. ఇప్పుడైతే అమ్మవారిని దర్శనం చేసుకున్నాక అమ్మవారికి అయితే రకరకాల హారతులు అయితే ఇస్తున్నారు. ఫస్ట్ అయితే అమ్మవారికి నక్షత్ర హారతి ఇచ్చారండి. మేమైతే లోపలికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాము, కానీ లోపలికి వెళ్ళడానికి కుదరలేదు. కానీ బయట నుండే వీడియో అయితే తీసాము. నక్షత్ర హారతి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ అయితే అమ్మవారికి ధూపహారతి అయితే ఇచ్చారండి. నెక్స్ట్ అయితే అమ్మవారికి నాగహారతి అయితే ఇచ్చారండి. ఏంటి లోపల ఇంత చీకటిగా ఉంది అనుకుంటున్నారా? లైట్స్ ఆఫ్ చేసేస్తే హారతి బాగా కనిపిస్తుంది అని చెప్పేసి లైట్స్ ఆఫ్ ఆఫ్ చేస్తారు. నెక్స్ట్ అయితే అందరం కూడా శ్రీ లలిత సహస్రనామాలు అయితే చదువుతున్నామండి.
నార్మల్గా లలిత సహస్రనామాలు చదివితే మంచిది కదండి. అలాంటి దసరాలో అమ్మవారి గుడిలో లలిత సహస్రనామాలు చదివితే చాలా మంచిది కదా. ఇందాక అమ్మవారికి చీర కడుతున్నారన్నాను కదండి. అమ్మవారికి అలంకరణ పూర్తయిన తర్వాత ఎలా ఉన్నారో చూడలేదు కదా. అమ్మవారికి అలంకరణ పూర్తయిన తర్వాత ఎలా ఉన్నారో చూడండి.
నవరాత్రులు పునస్కరించుకుని శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి ఈరోజు గ్రామస్తులందరూ కూడా అమ్మవారికి సారి పెట్టడం జరిగింది. ఈ సారి ఎందుకంటే మన ఇంటి ఆడబిడ్డను సారి చీర సారి పెట్టి పసుపు కుంకాలతో ఎలా పంపుతామో అలాగే ఈ దేవీ నవరాత్రులు పురస్కరించుకుని గ్రామం అంతా క్షేమంగా ఉండడం కోసం, చల్లగా ఉండడం కోసం చలిమిడి, పసుపు, కుంకుమ, పానకం, అలాగే పళ్ళు, నూతన వస్త్రాలు, అలాగే గాజులు ఇవన్నీ అమ్మవారికి పెట్టి ఊరు క్షేమంగా ఉండడం కోసం ఈ సారి అనేది పెట్టడం జరుగుతుందన్నమాట. అంచేత ఈ గ్రామంలో శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయమందు దేవీ నవరాత్రులు పురస్కరించుకుని ఈరోజు గ్రామస్తులందరూ ఆడపడుచులందరూ కూడా అమ్మవారికి సారి పెట్టడం జరిగింది. అంచేత అమ్మవారు వీరందరినీ కూడా ఈ రోజు ఎవరైతే భక్తులు గుళ్ళోకి వచ్చారో వాళ్ళని ఈ గ్రామస్తులందరినీ కూడా ఆ అమ్మవారు చల్లగా చూడటం కోసం ఈ సారి పెట్టడం అనేది జరిగింది. శుభమస్తు.
మేము ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ మీ ఛానల్ చూస్తాము అని చెప్తున్నారండి. అలా చెప్తుంటే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. విన్నారు కదండి, ఇలా సారి పెట్టడం వల్ల గ్రామం అంతా కూడా చల్లగా ఉంటుందని చెప్పారు కదా. సో అందుకనే మా గ్రామస్తులంతా కలిపి అమ్మవారికి ఇలా సారి అయితే పెట్టామండి. తర్వాత అక్కడ ఇచ్చిన తీర్థప్రసాదాలు తీసుకొని గుడి దగ్గర నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఈ వీడియో అయితే ఇలా ముగిస్తున్నాను. Please do like, share and subscribe channel.